హాయ్ అందరికీ, welcome to another mini vlog. Sweet తినాలనిపించి ఇంట్లో రెండు కొబ్బరికాయలు ఉంటే దాన్ని అయితే ఫస్ట్ తురుములో అయితే చేశాను. దాని తర్వాత ఇంకొంచెం బెల్లం తీసుకొని దాన్ని కూడా తురుములో చేసి పాకం అయితే పెట్టాము. ఇక్కడ చాలా మంది పంచదారను కూడా పాకంగా పెట్టి ఈ రెసిపీ చేస్తూ ఉంటారు. కాకపోతే పంచదార పాయిజన్ అని చెప్పి చాలా మంది అయితే ఇప్పుడు అవాయిడ్ చేస్తున్నారు. కానీ కొంతమంది కొంచెం బెల్లం కొంచెం పంచదార రెండు వేసి స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుందని ఈ రెసిపీ చేస్తూ ఉంటారు. కాకపోతే పంచదారను ఎంత అవాయిడ్ చేస్తే మన హెల్త్కి అయితే అంత మంచిది. అలా అని చెప్పి బెల్లం కూడా మన ఆరోగ్యానికి మంచిది అని చెప్పలేము. ఇప్పుడైతే డాక్టర్స్ పంచదార వల్ల మనకి ఎంత అయితే ప్రాబ్లం అవుతుందో బెల్లం తినడం వల్ల కూడా అంతే ప్రాబ్లం అవుతుందని చెప్తున్నారు. కాకపోతే స్వీట్ తినాలని అనిపించే వాళ్ళు మాత్రం బెల్లంతో చేసిన వాటిని అయితే తినడానికి ఇష్టపడుతున్నారు. నేను మీకు చూపించాలి అని చేసిన వాటిలో ఇది ఒకటి మాత్రమే పర్ఫెక్ట్గా వచ్చిందని నాకైతే అనిపించింది. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా ఏదైనా ఒకటి తక్కువ అవడం ఎక్కువ అవడం అలా జరుగుతూ ఉండదు. కాకపోతే ఇందులో టేస్ట్ వైజ్ కూడా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నది అని నాకైతే అనిపించింది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే ఇది ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. వీటిని ఉండలు చుట్టుకుని కూడా తినొచ్చు. కాకపోతే మేము ఏంటంటే అలానే తినేసాం. ఈ స్వీట్ ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి అయితే చేసుకోరు. ఒక టూ త్రీ డేస్ అయితే బాగానే ఉంటుంది. కానీ రోజు ఒక్కొక్క రోజు అయ్యే కొద్దీ ఏంటంటే అందులో స్వీట్నెస్ అనేది పోతుంది. అంటే అందులో ఉన్న పాకం అనేది ఎండిపోయినట్టు అయిపోతుంది అన్నమాట.